గూడూరు నియోజకవర్గంలోని కోటలో టీడీపీ సీనియర్ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డిని శనివారం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పరామర్శించారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా ఈ సందర్భంగా కోట మండలంలో పార్టీ బలోపేతానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. మండలంలోని నాయకులు ఒకరికొకరు గ్రూపులు కట్టుకొని తగాదాలు పెట్టుకోకుండా కలిసిమెలిసి ఐక్యమత్యంగా ఉండాలన్నారు. గ్రూపులు పెట్టుకుంటే అవతల వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు చిలుకూరు దశరథ రామిరెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, జలీల్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యం ఇంతకుముందు కొద్దిగా బాగాలేదు. అన్నని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చాను. ఆ భగవంతుడు దయతో నా ఆరోగ్యం బాగుంది. ఇంకా కూడా కుదురుపడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే గతం నుంచి కూడా ఇక్కడ రాజకీయంగా మా అందరికి కూడా ఈరోజు ఉన్నామంటే నల్లపరెడ్డిలో సహాయ సహకారాలతో ఉన్నాం. వాళ్ళ వల్లే మేము రాజకీయాల్లోకి వచ్చామని ఎక్కడ కూడా ఇప్పుడే వేరే ఎక్కడన్నా చెప్తున్నాను. కాబట్టి ఆ ఉద్దేశంతో పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని విషయాలు కూడా పెద్దలతో ఇక్కడ మాట్లాడాము. దశన్నతో, మా జగన్మోహన్తో, భాస్కర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేసాం. డిస్కస్ చేసి ఎట్లా ఇక్కడ పార్టీ బలోపేతం ఏ విధంగా ఉండాలని కూడా చెప్పాం. అట్లాగే మేము అందరు కూడా లీడర్స్ కూడా చెప్తున్నాం, నాయకులు కూడా చెప్తున్నాం, మీరు మీరు గ్రామాల్లో ఒకరి మీద ఒకరు రచ్చలు వేసుకుంటే మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అందరూ కలిసి పనిచేస్తేనే మీకు పని జరుగుతుంది. అట్లా లేకుండా మీరు గ్రూపులుగా చేరి గ్రామాల్లో మేము మేము అని మీరు తగులు వేసుకుంటే అవతల వాడికి అవకాశం ఉంటుందని చెప్పి నేను డైరెక్ట్గా చెప్తున్నా. కాబట్టి నాయకులు అర్థం చేసుకొని మీరందరూ గెలిపించారు నమ్మకంగా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ chandrababu naidu గారు దయ వల్ల, మోడీ గారి దయ వల్ల, మా పవన్ అన్న దయ వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాను. అందరూ కూడా మీ అందరి సహాయ సహకారం మీరు చేస్తేనే ఈరోజు ఎమ్మెల్యే అయినా. కాబట్టి గెలిచిన తర్వాత పనులు చేసుకోండి. మీరు అక్కడ చేరి గ్రూపులు రెచ్చగొట్టుకొని మీ విజ్ఞత ఏదో మేము మేము లావు మేము పొడుగుంటే కుదిరే పని కాదు. అందరూ పనిచేసిన వాళ్ళందరినీ గౌరవిండి, గౌరవిస్తేనే పార్టీకి గౌరవం. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా కేడర్కి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పార్టీ అధ్యక్ష ఎన్నిక విషయం అయితే పెద్దలతో అంతా కూడా మాట్లాడాను. అందరూ కలిసి ఏకగ్రీవంగా ఒక డెసిషన్ చెప్పే పరిస్థితి ఉంది. అది కూడా పెద్దలు శివకోటారెడ్డి గారు మా అబ్జర్వర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడి అది కూడా త్వరలో ఆ యొక్క పేరు కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా పార్టీ అంతా ఎక్కడేమీ ఇబ్బంది లేదు. పెద్దల నాయకత్వం చెప్పాము కూడా, అందరూ కూడా చెప్పా, పెద్దలు ఉన్నారు. జగన్మోహన్.